గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ద్వితీయంలో శుక్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు. అవసరాలకు పనులు పూర్తవుతాయి. ధర్మబుద్ధితో మీరు చేయవలసిన పనులను చక్కగా సకాలంలో ప్రారంభించండి. మీరు ఊహించిన విధంగానే ఫలితాలు వస్తాయి. కాబట్టి చెడు ఏమాత్రం ఊహించకుండా మంచికై ప్రయత్నం చేయండి. భయాన్ని వీడండి. అధిక శాతం మంచినే కోరుకోండి. నలుగురికి మంచి చేయాలనే దృక్పథంతో ముందుకు సాగండి. ఆశయ సాధనలో పట్టుదల చాలా వరకు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అధైర్యపడవద్దు, దేనికి వెనకడుగు వేయొద్దు. ప్రధాన కార్యాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. తోటి ఉద్యోగస్తుల నుండి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. సమయస్ఫూర్తిని వినియోగించండి. శాంతంగా మాట్లాడండి. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోండి. ధనయోగం బాగుంది. ఆర్థిక అంశాలు వృద్ధి చెందుతాయి. చర స్థిర ఆస్తుల విషయంలో గందరగోళ స్థితి ఏర్పడకుండా చూసుకోండి. ముఖ్య కార్యాల్లో తన శాంతమే తనకు రక్ష అన్న సూత్రాన్ని పాటిస్తే ప్రశాంత జీవనం లభిస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వృశ్చిక రాశి వారు సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా సమర్పించండి.